అలానే మిస్సెస్, సంకల్పం ముందు వయస్సు అనేది జస్ట్ నెంబర్. దానికి నిదర్శనం నెల్లూరు జిల్లా కావలకు సంబంధించినటువంటి రామసుబ్బమ్మ ప్రత్యక్ష నిదర్శనం. ఆవిడ వయసు 78 సంవత్సరాలు. ఆవిడ అంగన్వాడీలుగా పనిచేస్తూ మధ్యాహ్న భోజనానికి సంబంధించినటువంటి కార్మికురాలుగా పనిచేసేది. ఆ సందర్భంగా పిల్లలు ఆడుకోవటం, రన్నింగ్ చేయటం ఇవన్నీ కూడా ఆవిడ చూశారు. చూసిన తర్వాత తాను మాత్రం ఎందుకు పరిగెత్తలేను అని చెప్పి ఆవిడ వెటరన్ క్రీడాకారిణిగా మారారు. మారి 500, 800, 1500 రన్నింగ్ పోటీల్లో పాల్గొన్నారు. పాల్గొని అలాగే 3000 కిలోమీటర్ల వాకింగ్లో నడకల పోటీల్లో కూడా పాల్గొన్నారు. ఆ విధంగా వెటరన్ క్రీడాకారిణిగా 12 బంగారు పథకాలు, 8 రజత పథకాలు గెలుచుకున్నారు. ఇప్పుడు ఆవిడ వయసు 78 సంవత్సరాలు. మీరు నమ్ముతారా? 500, 800, 1500 మీటర్ల పరుగు పందెంలో ఆవిడ పాల్గొని విజేతగా నిలుస్తున్నారంటే ఎస్, 100% ఇది నిజం. ఇప్పుడు అంతర్జాతీయ పోటీలకి, ఇప్పటి వరకు రాష్ట్ర జాతీయ స్థాయి పోటీల్లో ఆవిడ పాల్గొని వెటరన్ క్రీడాకారిణిగా పథకాలు సాధించారు. అంతర్జాతీయ స్థాయిలో పథకాలు సాధించాలనే సంకల్పంతో ఆవిడ ఇప్పుడు పాస్పోర్ట్ని అధికారుల సహాయంతో పొందగలిగారు. అయితే ఇక్కడ చిన్న ట్విస్ట్ ఏంటంటే, మరి ఇంత జర్నీ చేశారు, ఇంత సంకల్పం ఉంది, ఆత్మవిశ్వాసం ఉంది, ఆర్థిక పరిస్థితి కూడా అంతే బలంగా ఉంటుంది కదా అని చెప్పేసి అనుకుంటారు. కాదు, ఆర్థిక పరిస్థితి చాలా దారుణమైనటువంటి పరిస్థితి. అందుకే ఆవిడ 78 సంవత్సరాల వయసులో ఇప్పటికి కూడా ఆ బామ్మ పని మనిషిగా పనిచేస్తూ జీవనం సాగిస్తూ ఉన్నారు. ఆ విధంగా జీవనాన్ని సాగిస్తూనే అంతర్జాతీయ పోటీల్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పి పాస్పోర్ట్ తీసుకున్నారు. అంటే మనిషి సంకల్పం అనేది ఏదైతే ఉంటుందో ఆ సంకల్పం ఎంత బలమైనదో ఉదాహరణ రామసుబ్బమ్మ గారి నుంచి మనం నేర్చుకోవచ్చు. సాధారణంగా 70+ అనగానే చాలా పెద్ద ఏజ్ అనుకుంటారు. 78 ఇయర్స్ ఆవిడకి, 78 సంవత్సరాలు. 78 సంవత్సరాల వయసులో ఆవిడ పరిగెడుతున్నారు. ఆవిడ జాతీయ అంతర్జాతీయ పోటీల్లో పార్టిసిపేట్ చేస్తున్నారని అంటే మరి అది సంకల్పం అనుకోవాలా, సపరేట్ అసలు ఆ డిఎన్ఏ సపరేట్ అని చెప్పేసి అనుకోవాలా, ఏమనుకోవాలి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.